హాయ్ అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నానండి. ఇవాటి ముగ్గు అయితే చూసేయండి. ఫస్ట్ టైం అన్నమాట. అంటే ఇంటి ముందు అంతా కూడా ఫ్లోరింగ్ వేసిన తర్వాత ఫస్ట్ టైం అయితే ముగ్గు వేస్తున్నాను. ఇంకా పేడ కల్లాపి కలర్ ఉంటుంది కదా, పౌడరు, అదైతే రెగ్యులర్గా డైలీ ఒక ప్యాకెట్ అయితే చిలకరిస్తూ ఉన్నాను అనమాట. ఇంకా కలర్ అనేది వెయ్యంగా వెయ్యంగా ఆ ఫ్లోరింగ్ కూడా లైట్గా అదే కలర్ అయితే అయిపోయింది. కానీ నిండుగా చాలా బాగుంటుందండి చూసే కూడా. ఇంటి ముందు ఇలా కల్లాపి కలర్తో వేసుకొని, అంటే మనకి వీలుగా ఉంటేనే, ఇల్లంతా టైల్స్ అలా అయిన ప్లేసెస్ అయితే కాళ్ళకు అంటుకొని ఆ కలర్ అంతా కూడా మళ్ళీ ఆ టైల్స్ నిండా అలా అయిపోయింది. మాకేమంటే ఫ్లోరింగే కాబట్టి ఇబ్బంది లేదనమాట. అలాగే ఇంకొక విషయం ఏమంటే, చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు యూజ్ చేయకపోవడమే బెస్ట్ అండి. ఎందుకంటే అది కెమికల్ కలుపుతారనమాట కలర్ రావడానికి, అంత మంచిది కాదు. మాకెవరు చిన్నపిల్లలు లేరు, అది కాక ఇంకా పెద్దవాళ్ళమే కాబట్టి మాకు ఫ్లోరింగ్ వాటి మీద కూడా ఇబ్బంది ఉండదు కాబట్టి నేనైతే రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉంటాను. ఇంకా అలాగే తులసి చెట్టు పెట్టుకున్న ఆ గ్రానైట్ రాయి అయితే ఏదైందో దాని చుట్టూరు కూడా ఎర్రమట్టితో రుద్దేసుకున్నాను అనమాట. ఇదైతే శుక్రవారం వేసిన ముగ్గు అండి. ఇంకా ఈ మధ్యకాలంలో ఒక చాలా రోజులు అయిపోయింది ముగ్గుని షేర్ చేసుకోక నా వీడియోస్లలో. ఇంకా ఇవాళ అయితే పెద్ద ముగ్గే వేసి చూపిద్దాం. అంటే రెగ్యులర్గా ఉన్నట్లే ఉన్నా కానీ ముగ్గు అయితే చాలా బాగుంది. ఎటువంటి చుక్కలు లేకుండా సింపుల్గా 5 చుక్కలు 3 వచ్చేదాకా పెట్టేసుకొని దాన్ని ఎంత పెద్ద ముగ్గునైనా కూడా చేసేసుకోవచ్చు ఈజీగా. అలాగే మన సబ్స్క్రైబర్ ఒకరు కూడా కామెంట్ చేశారు, అక్క మీ ముగ్గుల్ని మిస్ అవుతున్నాం, వీడియోస్ ఎందుకు పెట్టట్లేదు అని. సరే మళ్ళీ అప్పుడప్పుడైనా వీడియోస్ పెడుతూ ఉందామని చెప్పేసి ఇవాళైతే ఈ మంచి ముగ్గుని షేర్ చేసుకుంటూ ఉన్నానండి. ఇంకా వీడియోస్ ఎందుకు పెట్టడం లేదంటే కొత్తగా కంటెంట్ క్రియేటింగ్ అనేది మన దగ్గర ఏమీ ఉండదన్నమాట. నా డైలీ రొటీన్ అంతా కూడా ఇలాగే ఉంటుంది. ఇంకా అలాగే ఇంకొకరు ఏం అడిగారంటే, ఇంకా కొత్తగా ఏవైనా రెసిపీస్ ట్రై చేసి షేర్ చేయండి అవన్నీ కూడా అని చెప్పారు. అంటే అసలు నిజంగా చెప్తామండి, మేమంటూ సపరేట్గా జంక్ ఫుడ్ కానీ విడిగా ఏదైనా కూడా అస్సలు ట్రై చేయను, ప్లస్ తినను కూడా. ఎప్పుడో ఒకసారి తినాలి అనిపిస్తే గోబీ మంచూరియా తెచ్చుకొని ఒకసారి తింటాను అంతే. నేనైతే అసలు ఏమి కూడా ఇంట్లో రెడీ చేయను. రెగ్యులర్గా పచ్చళ్ళు, కర్రీస్ ఇంకా అవే ఉంటాయి అన్నమాట మా లైఫ్ స్టైల్లో. ఆకుకూర పప్పు, దోసకాయ పప్పు, లేదంటే నార్మల్గా సాంబారు అలాంటివి ఉంటవి. నేను వీడియోస్ కోసమే రకరకాల వంటకాలు అవన్నీ కూడా చేయడానికి ఇంట్రెస్ట్ చూపించను అనమాట. ఎందుకంటే మనం ఏదైతే చేస్తున్నామో అదే చూపించాలి. మనది కాని లైఫ్ స్టైల్ని మనం చూపించాలంటే చూపించలేము. కాకపోతే ఈ ముగ్గులు అనేది నాకు చాలా ఇష్టము. వీడియోస్ తీసినా తీయకపోయినా ఫస్ట్ నుంచి అయినా కూడా నేను అంటే రూము చిన్నదా పెద్దదని కాదు, ఎక్కడున్నా కూడా నన్ను ఫస్ట్ నుంచి ఫాలో అయ్యే వాళ్ళకి తెలుసు. రూమ్ ఎలాంటిదైనా కూడా ఇంటి ముందు ముగ్గు మటుకు కలగా నిండుగా పెట్టుకుంటాను అనమాట. ఇంకా ఊరి నుంచి వస్తానే కలర్స్, ఈ కల్లాపి కలర్ ప్యాకెట్లు అయితే చిన్న చిన్న ప్యాకెట్సే 3 రూపాయలు అనమాట. 5 రూపాయలు 10 రూపాయలు అంటే సైజుని బట్టి ప్యాకెట్స్ దొరుకుతాయి. ఒక్క ప్యాకెట్ అయితే ఫుల్ కలర్ వచ్చేసిద్ది అనమాట. అది రెగ్యులర్గా వేయడం వల్ల ఇంకా ఫ్లోరింగ్కి అలాగ నిండిపోయిద్ది ఆ కలర్ అంతా కూడా, అసలు ఇబ్బంది ఉండదు. కాబట్టి ముగ్గు వేసినా చాలా నిండుగా అలా కనిపిస్తూ ఉంటుంది. అందువల్ల నేను చేయని పనిని వేరే దాన్ని వెతుక్కొని చేసి మీకు చూపించాలంటే కొంచెం కష్టంగా ఉంటుంది. అందులోనూ నా పనులు నాకు సరిపోతాయి. ఇంకా అవే పనులు డైలీ పెడితే అందరికీ బోరింగ్గా ఉంటుంది కదండి. కానీ ఈ పనిని కూడా ఇష్టపడే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి అలాగని డైలీ అదే పప్పుచారు, అదే రోటి పచ్చడి అవే చూపించలేం కదా. అందుకే అప్పుడప్పుడు ఇలాగా మంచి మంచి ముగ్గులను అయితే మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇంకా మీకే కాదండి, ఇంకా నేను ఎంత ఇష్టంగా నా లైఫ్ స్టైల్ని మార్చుకొని చేసుకుంటాను. ఇంటి ముందు ముగ్గు పెట్టుకోవడం ఇదంతా కూడా నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా అసలుకి ఎంత బాగా నచ్చిందంటే మా ఇల్లు కానీ ఈ బయట ప్రదేశం మాత్రం చాలామంది ఇంకా తెలుగు వాళ్ళు కాకపోయినా చుట్టుపక్కల ఉన్న వాచ్మెన్ వాళ్ళందరూ అంటే బయట కనిపిస్తూ ఉంటుంది కదా, వాళ్ళు అటు ఇటు వేసి చెత్త వేసేకి వచ్చి వెళ్తూ ఉంటుంటారు కదా, వాళ్ళల్లో వాళ్ళే మాట్లాడుకుంటూ ఉంటారనమాట. మంచి మంచి కామెంట్లు కూడా చెప్పి వెళ్తూ ఉంటారు, బాగుంది అంతా కూడా చూసేకి విలేజ్ అంటే పల్లెటూరు వాతావరణం లాగుంది, చాలా బాగుందని చెప్పి వాళ్ళ లాంగ్వేజ్లో వాళ్ళు చెప్పి వెళ్తూ ఉంటారు. అంటే మనం అంత క్లియర్గా చెప్పేకి మనకు అర్థం కాకపోయినా వాళ్ళు చెప్పింది అర్థం అవుతుంది అనమాట. మనకి చాలా హ్యాపీగా అనిపించిద్దండి. ఇంకా కామెంట్ చేసేది ఒకళ్ళిద్దరు అయినా కూడా చుట్టుపక్కల మంచిగా చెప్పేవాళ్ళు, మా ఫ్రెండ్స్ అయినా కూడా వాచ్మెన్ వాళ్ళైనా అందరూ చాలా బాగుంది, చాలా నీట్గా పెట్టుకున్నారు ఇంటి ముందు. ఫస్ట్ మెయిన్ నాకు నచ్చేది కూడా మా రూము, ఆ సామాన్లు కడిగేది, ఆ రెండు గదుల కంటే కూడా ఈ బయట ప్లేస్ ఏదైతే ఉందో అది అచ్చం మనకి మన పల్లెటూరులో ఉన్నంత హ్యాపీనెస్ని ఇచ్చిద్ది అనమాట చక్కగా నాకైతే. అందుకనే ఎర్రమన్నుతో కూడా చుట్టూరు అలా బోర్డర్లా గీసేసి గిరికతో ముగ్గు వేద్దామని ఇంకా చుట్టూరు ఇవన్నీ అంటే ఎక్కువ కమలం ముగ్గులే వేస్తూ ఉంటానండి ఫ్రైడే అయితే. అది ఈజీగా ఉంటుంది, ప్లస్ ఇంటి ముందు నిండుగా కూడా ఉంటుంది. ఎవరైనా చూసిన వాళ్ళు ఈజీగా నేర్చుకునేలాగే వేసుకుంటానండి ముగ్గులు. చికాగ్గా చిందర బందరగా అలా ఉండకుండా చూస్తే టక్కున వేసేసుకోవచ్చు అన్నంత ఈజీగా.
కలర్లు కూడా నాకు నచ్చిన కలర్స్, మెయిన్ కలర్స్ ఏవైతే ఉంటాయో అవి ఒక 5-6 ప్యాకెట్లు అయితే తెచ్చి పెట్టుకుంటాను అనమాట, ఇబ్బంది లేకుండా. ఇలాంటి కలర్స్ ఇక్కడ కూడా దొరకవండి, నేను ఊరి నుంచే తెచ్చుకుంటాను అనమాట. పోయినసారి మీకు వీడియోలో షేర్ చేశాను, అప్పటి నుంచి ఇప్పటికీ అవే కలర్స్ ఉన్నాయి అన్నమాట. ఇంకా అంటే వీడియోస్లలో ముగ్గులు షేర్ చేయనంత మాత్రాన ముగ్గులు వేయనని కాదు, ముగ్గులు వేసుకుంటాను. కాకపోతే వీడియోస్ తీయడానికి ఇంకా ఒకే ముగ్గు ఏం చూపిద్దాము, ఇంకా వేరే ఏదన్నా ట్రై చేసి చూపిద్దాము అన్నట్లుగా ఇంకా వీడియోస్ తీయట్లేదు అనమాట. ఇంకా నీట్గా రోలు కూడా నీట్గా కడిగేసాను. ఇంకా శుక్రవారం కదా, నిండుగా అలా ముగ్గు పెట్టేసుకొని చక్కగా పూజ అన్నీ కూడా చేసుకున్నానండి. ఇంకా డైలీ చేసే పూజలాగే ఉంటుంది. పూజలు కూడా మనం ఎక్కువ ఎక్కువ అలంకారాలు అవి చెయ్యం కాబట్టి అది కూడా చూపించను. ఇంకా శుక్రవారం కదా, పొయ్యిని కూడా కొంచెం అంత పేడ కల్లాపి కలరు పేడ వేసి అలికి ఇంకా కుండలో పప్పుచారుని అయితే పెట్టేశాను. సాయంత్రానికి గాలికి ఎంత ముగ్గు వేసాను ఆ ముగ్గు అంతా పొయ్యి సైడ్కే వచ్చేసిద్ది అనమాట. ఆ కలరు ముగ్గు అంతా మిక్సింగ్ అయ్యి ఉదయం వేసేటప్పుడే గాలి విపరీతంగా ఉంటుందండి. కాకపోతే చూడండి సాయంత్రానికి అంత కొంచెం ముగ్గు మిగిలిందనమాట. ఈ కుండ కూడా 3 నెలలు పైన అయిందండి తీసుకొచ్చి, అయినా కూడా ఇప్పటికీ బాగానే యూజ్ అవుతూ ఉంది. మట్టి కుండలో పప్పు తినడం వల్ల గ్యాస్ కూడా తక్కువగా ఫామ్ అవుతుందంటండి. మా పిల్లలు కూడా ఈ మధ్య కొంచెం అంత కడుపులో మంటగా అలా అయితే ఉండట్లేదు, పప్పు రుచిగా ఉంటుంది అని అన్నారు. ఎందుకంటే పప్పు అనేది కుక్కర్లో ఉడికినంత మెత్తగా అయితే అయిపోదన్నమాట. కొంచెం అనేది ఆ పలుకు మిగిలిపోయింది కదా, ఆ పలుకు మిగిలిపోవడం వల్ల గ్యాస్ ఫామ్ అవ్వకుండా ఉంటుంది అన్నమాట. ఇంకా అలాగే ఉదయం వేసేటప్పుడు ఎంత హ్యాపీగా వేస్తాను ముగ్గుని, ఇదంతా చిమ్మి చేసేటప్పుడు అయితే కొంచెం కష్టంగా ఉంటుంది అనమాట. అంటే మనం వేసేది ఒక చోట వేస్తాము, గాలికైతే చుట్టుపక్కలంతా పొయ్యికెళ్ళి అటు మొక్కల సైడ్ అంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. ఇంకా ఒక పక్క చిమ్ముతూ ఉంటే గాలికి ఒక సైడ్ వెళ్ళిపోతూనే ఉంది. ఇంకా దాని వెనక్కి పరిగెత్తుకుంటూ అంత జాగ్రత్తగా చిమ్మేసుకుంటూ ఉన్నాను అనమాట. లేదంటే మళ్ళీ గలీజ్గా ఉంటుంది. ఇంకా ఉదయానికి మళ్ళీ కొత్త ముగ్గుతో మళ్ళీ డే అయితే స్టార్ట్ అయిద్ది అనమాట. ఇవాళ ముగ్గు ప్రహాసనం అయితే ఇదేనండి. ఏంతక్క ముగ్గు ఒకటే చూపించి ఎంతసేపు వీడియో చేసావా అనుకోవచ్చండి. అంటే ఇంకా నా డే రొటీన్లో ముగ్గు ఒకటే నేను ఎక్కువసేపు వేస్తాను. అలాగే ఈ రోల్ అండి, అక్క అయితే పని దగ్గర పొత్రం అంటే వేరే వాళ్ళు ఎవరో పడేశారని తీసుకొచ్చింది. ఆ పొత్రం పట్టేలాగా రోల్ని కొంచెం అంత మిషన్ తోటి కట్ చేపించి ఆ పొత్రాన్ని రుబ్బు రోల్ని కూడా నీట్గా గ్రైండింగ్ పెట్టించాను. ఆ గరుకుదనం పోవాలంటే ఫస్ట్ అయితే కొన్ని వట్టి రేషన్ బియ్యం వేసి రుబ్బాను, కానీ ఇంకా కొంచెంగా గరుకు తగులుతూ ఉంది. అందుకని చెప్పేసి అక్కని అడిగితే అక్క చెప్పిన సజెషన్ ఏంటంటే కొంచెం డస్ట్ వేసేసి కొద్దిగా బియ్యం వేసి రుబ్బు. డస్ట్ అంటే శాండ్, ఇసుక అంటారు. అప్పట్లో ఇసుక వచ్చేది, ఇప్పుడు బ్లాక్ కలర్ డస్ట్ పౌడర్ అయితే వస్తుంది. ఇంకా రఫ్నెస్కి కొంచెం అనేది సాఫ్ట్గా అయిపోద్ది అని చెప్పింది. అందుకని ఈ పనిలో ఉన్నాను అనమాట. ఇవాళ వీడియో ఇదేనండి. ఇంకా సాయంత్రం పిల్లలు కూడా భోజనానికి వచ్చినప్పుడు తలా కొంచెంసేపు రిహార్సల్ అయితే చేశారనమాట. సరదాగా రుబ్బేస్తారండి అందరు కూడా. ఇంక ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాతో షేర్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.